సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman T V. మనం ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం బెజ్జంకి గ్రామంలో ఉన్నాం. అయితే ఈ గ్రామంలో ప్రాథమిక పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ teacher, ప్రత్యేకమైన ప్రభుత్వ టీచర్ని మనం ఇప్పుడు సుమన్ టీవీకి పరిచయం చేయబోతున్నాం. బెజ్జంకి ప్రభుత్వ పాఠశాల హెడ్ మాస్టర్, నమస్తే సార్.
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి, ప్రభుత్వ సామాన్య ఎస్జిటి టీచరుగా ఉన్న మీరు ఐఏఎస్లకు కోచింగ్ ఇచ్చే స్థాయికి ఎలా ఎదిగారు, ఏంటి ఆ విషయం గురించి వివరంగా చెప్తారా?
Okay sir, thank you. నేను నా ఒక థర్టీ ఇయర్స్ ఉంటుందండి నా యొక్క ఎక్స్పీరియన్స్. ఈ థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ప్రైమరీకి నేను చాలా బోధించాను, హై స్కూల్కి బోధించాను, జూనియర్ కళాశాలలో ప్రైవేట్ లెక్చరర్గా చేశాను. ఒక ప్రాథమిక ఉపాధ్యాయునిగా ఉంటూ కేవలం ఒక వంద మంది పిల్లలకి పాఠాలు బోధిస్తూ తృప్తిపడే కంటే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యి మన ప్రాంతానికి, ఒక జిల్లాకి లేదా మన పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి సేవ చేయాలి. సేవ చేస్తే మనకు ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రజల పక్షాన కావచ్చు, విద్యావంతుల నుండి కావచ్చు, మనకు అనేక విధాలుగా గుర్తింపు వస్తుంది కదా అనే ఆలోచన నాకు మొగ్గదొడిగింది. దాంతో నేను ఇమీడియట్లీ నా యొక్క గమ్యాన్ని మార్చుకొని టూ థౌజండ్ ఎయిట్ నుంచి లెవెన్ వరకు గ్రూప్ వన్ పైన విపరీతమైన కస కసరత్తు చేశాను. దాదాపు ఉద్యోగం వచ్చేంత వరకు, ఉద్యోగం చివరగా ఇంటర్వ్యూ వరకు కూడా వెళ్ళి విఫలమయ్యాను. దాంతో నా లోపట ఆ ఖాళీ, అంటే ఆ తీరని కళ అనేది అట్లే ఉండిపోయింది మనసులో ఎక్కడో అంతర్లీనంగా. కానీ ఆఫ్టర్ that వచ్చిన తర్వాత మా గ్రామంలో ఒక ఎన్జిఓ ఆర్గ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను, కనీసం ఇట్లయినా సేవ చేద్దామని చెప్పేసి. కానీ ఆ కార్యక్రమాలు చేయడం వల్ల కొంతమంది వ్యక్తులకు నా యాక్టివిటీస్ కావచ్చు, నా యొక్క వైఖరి కావచ్చు నచ్చలే, ఇబ్బందులు పెట్టారు నన్ను బాగా. ఈ సమాజానికి ఈ చిన్న చిన్న సర్వీసులు కాదు, నాకున్న నాలెడ్జ్ ఏంటి, నేను ఎంతమంది పిల్లలకి నేను సర్వీస్ ఇవ్వాలి, ఎలాంటి సర్వీస్ ఇవ్వాలి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలని చెప్పేసి ఒక వన్ ఇయర్ బాగా శ్రమపడి ఆలోచించాను. అప్పుడు వచ్చిన ఆలోచనే ఐఐటి నీట్ల ఫౌండేషన్స్ ఏ ఏ విధంగా ఉన్నాయో మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో, అలాగే సివిల్ సర్వీసెస్ ఫౌండేషన్ ఎందుకు పెట్టకూడదు, ఎందుకు స్టార్ట్ చేయకూడదు? ఆ ఆలోచనే నాకు ఈ ఈ గమ్యానికి ఒక దారి తెన్ను సూచించింది. యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్ అంటే అది మామూలు ముచ్చటేం కాదు, చాలా కష్టతరమైనది. మన భారతదేశంలోనే అతి కఠినమైనటువంటి పోటీ పరీక్ష సివిల్ సర్వీసెస్. కాబట్టి ఆ పోటీ పరీక్షకు మనం గైడెన్స్ చేయాలి, మరి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒంటరిగా ఒక్కనే ఫస్ట్ స్టార్ట్ చేశాను. అది మెల్లగా మెల్లగా జిల్లా, రాష్ట్రము, రెండు రాష్ట్రాలు నా వాట్సాప్ మెసేజ్లు అన్నీ ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళ మెసేజ్లు వాళ్ళ గ్రూప్ల ద్వారా ఫార్వర్డ్ అవుతూ నాకు మంచి సక్సెస్ని ఇచ్చాయి, మోటివేషన్ చేశాయి. మా ఉపాధ్యాయ లీడర్లు కూడా నన్ను ఎంకరేజ్ చేశారు. మా అధికారులు డిఈఓ గారు, కలెక్టర్ గారు అందరూ ఎంకరేజ్ చేశారు. సార్ మీ చాలా బాగున్నాయి, ఈజీగా ఉన్నాయి, చిన్న చిన్న మెసేజ్ల ద్వారా మంచి సందేశాలు ఇస్తున్నారు, పిల్లలకి ఎంకరేజింగ్గా ఉంది, మీరు ఏం చేయాలి సార్, దీన్ని ఒక పుస్తకం రూపంగా తీసుకురండి సార్ అన్నారు. అప్పుడు నేను నా గమ్యం ఐఏఎస్ అనే పుస్తకాన్ని రాసి మార్కెట్లో రిలీజ్ చేశాను. అది వేలాది కాపీలు అమ్ముడుపోయాయి. నాకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ ఇంకా ముందుకు తీసుకెళ్దామని అనుకుంటున్నాను.
కాదు, మీ కుటుంబ నేపథ్యం ఏంటిది, మీ పుట్టి పెరిగిన పరిస్థితులు ఏంటి, మీరు ఎంత కష్టపడి ఈ స్థాయికి వచ్చారు, ఈ ఐఏఎస్ ఎంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
సార్ యాక్చువల్గా మా నాన్నగారు వృత్తిరీత్యా స్వర్ణకారుడు, మా అమ్మ గృహిణి. మా కుటుంబంలో మేము ఇద్దరు అక్క చెల్లెళ్ళం, ఇద్దరు అన్నదమ్ములం. ఉన్నత విద్యావంతుని నేనే. నా క్వాలిఫికేషన్ వచ్చేసి M S C maths, M A English, B Ed.
Okay.
ఇప్పుడు ఇక ఉపాధ్యాయ వృత్తిలో ఈ ఎడ్యుకేషన్ సరిపోతుందని నేను భావించాను. ఇంతటితో చదవడం అనేది ఆపేసి పిల్లలకి గ్రూప్ వన్ నేను ప్రిపేర్ అయిన అనుభవంతో పిల్లలకి సివిల్స్ గైడెన్స్ ఇవ్వాలని నేను చెప్పేసి నిర్ణయించుకొని ఇప్పుడు ఈ దిశగా అడుగులేస్తున్నాను.
ఏ రకంగా అంటే కోచింగ్ సెంటర్ పెడదాం అనుకున్నారా, లేదంటే మీ దగ్గరికి వచ్చిన వాళ్ళని చేస్తున్నారా, మెడికల్ లాంటి స్టూడెంట్ని మీరే క్యాచ్ చేసి చేస్తున్నారా, ఎలా ఎంపిక చేసుకుంటున్నారు మీరు?
నేను సాధారణంగా సార్ వాట్సాప్లో మెసేజ్ పెడతాను. చరణ్ ఐఏఎస్ అని ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టాను. దాంట్లో హెల్ప్ డెస్క్ అని ఒకటి పెడతాను. ఆ హెల్ప్ డెస్క్లో వచ్చినటువంటి నా సూచనలు, నోట్స్ చూసి వాళ్ళు కాల్ చేస్తారు పిల్లలు. సార్ మాకు ఇట్లా కొంత గైడెన్స్ కావాలి సార్ అని అడగగానే వాళ్ళకి చెప్తాను. కొంతమంది అందుబాటులో ఉన్నటువంటి పిల్లలు నా దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా వన్ టూ డేస్ వచ్చి ఓరియంటేషన్ క్లాసెస్ విని ప్రిపేర్ అవుతారు. కొందరు ఏంటంటే రెగ్యులర్గా వస్తారు. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో తీసుకుంటాను పిల్లల్ని, ఫైనల్ ఇయర్ వరకు చెప్తాను. Two and half years program ఒక్కరినే చెప్తాను ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా.
ఎంచుకున్న విద్యార్థులకి ఆల్ సబ్జెక్టు ఒక్కరే కంటిన్యూగా వాళ్ళ కోర్స్ అయిపోయే వరకు చెప్తారు.
Two and half years sir.
Two and half years. Secondary teacher వచ్చేసి ఐఏఎస్లకు చెప్తున్నాడు అని ఆయన ఆయన ఏం చెప్తారులే అని అటువంటి ఏమన్నా వచ్చింటాయా మీకు?
సార్ నాకు ఇంతవరకు ఎవరు ఆ క్వశ్చన్ నన్ను చేయలేదు, కానీ కొందరు అనుకున్నారు సార్ మరి ఇంగ్లీష్ అనేది చాలా ప్రాబ్లం అవుతుంది కదా, మీరు ఎలా అధిగమించారు అని అంటే, సార్ ఇప్పుడు యూపీలో చాలామంది సెలెక్ట్ అవుతున్నారు సివిల్ సర్వీసెస్కి. వాళ్ళకు హిందీ మాత్రమే వచ్చు, ఇంగ్లీష్ మామూలు సాధారణమైనటువంటి పరిజ్ఞానం ఉంటుంది. యూపీ నుండి, బీహార్ నుండి, మనకంటే వెనుకబడినటువంటి ప్రాంతం అది బీహార్, అక్కడ నుండి చాలామంది ఐఏఎస్లు కావడం నేను చూసిన. కారణం ఏంటంటే అక్కడ మెంటార్స్ తర్వాత ఢిల్లీ దగ్గర ఉండడం వల్ల బైలింగ్వెల్లో సబ్జెక్ట్ నేర్చుకుంటున్నారు కోచింగ్ సెంటర్లకు పోయి. అంటే ఏంటి, అక్కడ మెంటార్స్ అంతా హిందీలో ఇంగ్లీష్లో చెప్తారు వాళ్ళకు. దాంతో ఏంటంటే సబ్జెక్ట్ మీద మంచి పట్టు వస్తుంది. ఇక రైటింగ్ ప్రాక్టీస్లో పిల్లలు ఏంటంటే మాక్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ రాయడం వల్ల ఇంగ్లీష్ ప్రాక్టీస్ అయిపోతుంది, అంత పెద్ద కష్టమేం కాదు.
ఓకే, రైటింగ్తోనే పర్ఫెక్ట్ అవుతున్నారు.
దాన్ని నేను గమనించి మన మన తెలంగాణలో మన గ్రామీణ ప్రాంతాలు మన మాతృభాషను తెలుగు భాషను ఇంట్రొడ్యూస్ చేస్తూ ఇంగ్లీష్ వాడుతూ బైలింగ్వెల్లో ఎందుకు చెప్పకూడదు పిల్లలకి? ఎస్, అదే నేను స్టార్ట్ చేశాను. బైలింగ్వెల్లో చెప్తాను, బోత్ మీడియాలో చెప్తాను, తెలుగులో చెప్తాను, వెంటనే ఇంగ్లీష్లో చెప్తాను, తెలుగులో చెప్తాను, ఇంగ్లీష్లో చెప్తాను.
ఇంగ్లీష్ చెప్తారు.
ఇట్లా చెప్పడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఈజీగా గుర్తుండిపోద్ది.
టాపిక్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేస్తారు.
యాంగిల్లో చెప్తూ ఉంటాం. దాంతో వాళ్ళకి సంపూర్ణమైనటువంటి అవగాహన వస్తుంది. అలాంటి టాపిక్స్ మీద ఎలాంటి క్వశ్చన్స్ అడిగినా కానీ పిల్లలు నిర్భీతిగా రాసేటట్టుగా నా దగ్గర తయారవుతారు. ఇది నేను చేస్తున్నటువంటి కృషి సార్.
అయితే ఎంతమందికి మీరు ప్రత్యక్షంగానో వాట్సాప్లో కానీ ప్రత్యక్షంగా కానీ ఎంతమందికి?
సార్ ఇప్పుడు నా దగ్గర చరణ్ ఐఏఎస్ అని ఒక వాట్సాప్ ఉంటుంది, టెలిగ్రామ్ ఛానల్ ఉంటుంది. సుమారుగా ఒక వెయ్యి మంది పిల్లలు ఉంటారు సార్, ఉమ్మడి రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుంచి. వాళ్ళు అనేక సందేహాలు అడుగుతారు. వాళ్ళకు ఒక సమయం కూడా నేను పెడతాను అప్పుడప్పుడు, ఈవినింగ్ సిక్స్ టు ఎయిట్ అమ్మ, ఇక మిగతా టైంలలో ఏం నన్ను డిస్టర్బ్ చేయకూడదు, స్కూల్లో నేను ఉంటాను కాబట్టి డిస్టర్బ్ చేయకూడదు అనే మెసేజ్ పెడతాను కాబట్టి ఆ టైంలోనే మెసేజ్ చేస్తారు, కాల్ చేస్తారు.
స్కూల్
టెలిగ్రామ్ ఛానల్ ఉంది. మొత్తంగానైతే ఒక వెయ్యి మంది విద్యార్థులకి నేను ఇండైరెక్ట్గా అంటే సోషల్ మీడియా వేదిక ద్వారా వాళ్ళకు శిక్షణ ఇస్తున్నాను.
media platform. ఓకే.
ప్రత్యక్షంగా నా ఇంటికి వచ్చే పిల్లలకి ఒక ఇరవై మంది పిల్లలకి మాత్రం ఓన్లీ సివిల్స్ మాత్రమే చెప్పాను. ఇక పంచాయతీ సెక్రటరీలు కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఈ మామూలుగా చిన్న చిన్న స్టేట్ రిక్రూట్మెంట్స్ సంబంధించినటువంటివి చాలామంది పిల్లలకి గైడ్ చేశాను. వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యి ఉద్యోగాలు చేస్తున్నారు. నా వల్ల zero point zero zero one percent విద్యార్థి గెయిన్ అయినా కూడా నాకు చాలా సంతోషం. ఆ సంతోషాన్ని ఒక ఉపాధ్యాయుడిగా నేను ఇప్పుడు అనుభవిస్తున్నా
మీ దగ్గర ట్రైన్ అప్ అయిన వాళ్ళు ఎవరన్నా అటెంప్ట్ చేశారా? సరే, జాబ్ కొట్టడం పక్కన పెడితే.
సార్. ఇప్పుడు యూపీఎస్సీ ప్రిలిమ్స్ వాళ్ళు అంటే యూపీఎస్సీ ప్రిలిమ్స్కి అప్లై చేశారు. వాళ్ళు లాంగ్ టర్మ్ కోచింగ్ కూడా వెళ్ళారు, ఢిల్లీకి వెళ్ళారు, హైదరాబాద్లో ఉన్నారు పిల్లలు. వాళ్ళు ఒక పది మంది వరకు ఉన్నారు సార్ నా పిల్లలు, నా నుండి ఫౌండేషన్ తీసుకొని వెళ్ళిన వెళ్ళిన పిల్లలు. వెయిటింగ్ ఫర్ రిజల్ట్స్ సార్. నేను చూస్తున్నాను వాళ్ళు ఎట్లా చూస్తాను.
హోప్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా ప్రిలిమ్స్ దాటి మెయిన్స్కి అయితే వెళ్తారు సార్.
మీన్స్
కానీ మెయిన్స్ తర్వాత ఇంటర్వ్యూ వరకు వెళ్తారా లేదా అనేది వేచి చూద్దాం
ఇప్పుడు నా గమ్యం ఐఏఎస్ అనే బుక్ రాశారు మీరు, దానికి విపరీతమైన స్పందన వచ్చింది.
సార్.
ఏ విద్యార్థి చేతిలో చూసినా ఐఏఎస్ ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళ చేతిలో చూసినా ఆ బుక్ కనిపిస్తుంది.
సార్
ఆ బుక్ రాయాలనే ప్రేరణ ఎక్కడి నుంచి కలిగింది? ఎందుకు రాశారు? ఎలా దాన్ని మార్కెట్లోకి చేయగలిగారు?
సార్ నేను గ్రూప్ వన్ ప్రి ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంత అవగాహన లేక ఆ ఉద్యోగాన్ని కోల్పోయాను. నా నెక్స్ట్ జనరేషన్కి అలాంటి పరిస్థితి రానియద్దు అంటే ఏం చేయాలంటే వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలి. అవేర్నెస్ అంటే మనం ఇంటర్వ్యూలు ఇస్తేనో లేకపోతే ఏదో చేస్తేనో అవేర్నెస్ రాదు.
వాళ్ళకి ప్రాపర్గా చేతిలో ఒక హ్యాండ్ బుక్ లాగా ఉండాలి, చిన్న ఉండాలి. ఐఏఎస్లు అంటే ఇంత ఇంత పెద్ద పెద్ద బుక్స్ చదవాలని చాలామంది అనుకుంటారు, కాదు. సిలబస్ చదవాలి. యూపీఎస్సీ ఏం సిలబస్ ఇచ్చిందో దాన్ని మాత్రమే చదవాలి, దాన్ని అక్కడ అప్లై చేయాలి, అంతే తప్ప ఏం లేదు దాంట్లో. సింపుల్ లాజిక్ అది. అయితే వీళ్ళకి పాపం ఐడియా లేదు. కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, ఆ వెబ్సైట్లను సెర్చ్ చేయాలి, మంచి నోట్స్ దొరుకుతాయి అందులో. సీనియర్స్ ఇచ్చే, టాపర్స్ ఇచ్చే సలహాలు కూడా దొరుకుతాయి మనకి, రెఫరెన్స్ బుక్స్ దొరుకుతాయి. అవన్నిటిని క్రోడీకరించి నేను ఈ నా గమ్యం ఐఏఎస్ అనే చిన్న బుక్ తీసుకొచ్చాను.
ఎవరైనా బాగా రెస్పాన్స్ ఉంది కదా, కోచింగ్ సెంటర్ పెట్టి ఏమైనా కమర్షియల్గా అలా అడుగులేమని ఏమైనా సలహాలు ఇవ్వడం కానీ అలాంటివి ఏమన్నా?
ఇప్పుడు వస్తున్నాయి సార్ ఆ సూచనలు వస్తున్నాయి. ఏళ్ళకేళ్ళు మన దగ్గర కూర్చుండబెట్టుకొని పిల్లవాడికి కోచింగ్ ఇస్తే రాదు అది. నైన్ మంత్స్లో ఢిల్లీ, హైదరాబాద్లో, బెంగళూరులో ఇచ్చేటటువంటి కోచింగ్కి తగ్గట్టుగా మనం ఇవ్వాలి. నైన్ మంత్స్లో పిల్లవాడిని మన దగ్గరనే పెట్టుకోవాలి. నైన్ మంత్స్లో వాళ్ళకి ప్రొఫెషనల్ స్పీకింగ్ అంటే స్పోకెన్ ఇంగ్లీష్ నేర్పాలి, సబ్జెక్ట్ నేర్పాలి.
Bejjanki పాఠశాల ఏదైతుందో అది ఇది గవర్నమెంట్ పాఠశాల అంటే నమ్మశక్యంగా లేదు, అది కార్పొరేట్ స్టైల్లో ఉంది.
సార్ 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 ఇక్కడ నేను ఈ పాఠశాలలో ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో ఎస్ఎస్సి చదువుకున్నాను ఇక్కడ పూర్వ అదే పాఠశాలలో
అది ఎలా సాధ్యమైంది? అదే పాఠశాలలో అదే పాఠశాల చదువుకురు, అదే పాఠశాల హెడ్ మాస్టర్ ఇప్పుడు.
హెడ్ మాస్టర్ అయ్యాను.
సూపర్.
అయితే ప్రాథమిక విద్య నేను ఇక్కడ చదవలే, కానీ హై స్కూల్ విద్య అంటే ఎనిమిది నుంచి పది వరకు చదివాను. అంటే ఒక రకంగా ఏంటంటే పూర్వ విద్యార్థిని, మళ్ళీ ఈ మండల ప్రాంతం వాడిని, నేటివ్ మండలం మాది ఇదే కాబట్టి నాకు ఎందుకో ఈ ఈ పాఠశాలలో ఒక మంచి మార్పు తీసుకురావాలి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ నాకు తెలుసు అని చెప్పేసి నేను వచ్చిన తర్వాత ఒక అరవై డెబ్బై సంవత్సరాల చరిత్ర గల పాఠశాలను మొత్తం నిర్మూలించి మన ఊరు మన బడిలో ఈ నూతన పాఠశాలకు గ్రాంట్స్ మంజూరు చేయించడం జరిగింది.
అదే
గౌరవనీయులు అప్పుడు తన్నీరు హరీష్ రావు గారు మా మంత్రి, ప్లస్ ఆయనది మా మండలి నేటివ్ ప్లేస్.
మంత్రి. ఓకే
సార్ తోటి మాట్లాడితే సార్ ఇమ్మీడియట్లీ ఈ పాఠశాల కోటికి పైగా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ పాఠశాలను ఆ విధంగా తీర్చిదిద్దడం జరిగింది.
ఓకే కోటి రూపాయలు స్కూల్కి.
కోటి రూపాయల పైగా స్కూల్కి.
ఎంత ఎంతమంది స్ట్రెంత్ ఉన్నారు సార్ మీ స్కూల్?
దాదాపు ఇప్పుడైతే తొంభై ఐదు సార్, తొంభై ఐదు మంది, ముగ్గురం ఉపాధ్యాయులం.
తొంభై ఐదు ఉన్నారు.
ఇటీవలనే ఒక ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం రావడం జరిగింది, అతనితో నలుగురం ఉపాధ్యాయులం.
నలభై రూపాయలు. మీరు ఈ సేవా కార్యక్రమాలు అయితే వీటిల్లో జైలుకి వెళ్ళారని విన్నాను సార్. మీరు జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
<laughs>
ఒక teacher జైలుకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
నిజమే సార్, ఇది నిజంగా చెప్తున్నా కానీ అనుభవిస్తే తెలుస్తుంది సార్. ఇప్పుడు ఆ సంఘటన గుర్తు చేసుకుంటే ఏంటంటే అప్పుడప్పుడు నిద్ర పట్టదు సార్. అరే ఈ సార్ ఏంట్రా మా ఊరికి వచ్చి హీరోయిజం చేస్తాడు, ఈ సారు ఇంత చేయాల్సిన అవసరం ఏమున్నది ఈయనకు, మన ఊళ్ళకి వచ్చి చేయాల్సిన అవసరం ఏమున్నది అని చెప్పేసి వాళ్ళు ఒక టీమ్గా తయారై నా మీద ఒకరోజు దాడి చేశారు. దాడి చేసిన తర్వాత నేను కేసు పెడతా అని భయపడి వాళ్ళు వెంటనే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ గ్రామస్తులు అందరూ కూర్చొని నేనేదో అమ్మాయిల్ని తిడుతున్నట్టు, అమ్మాయిల్ని వేధిస్తున్నట్టు, పోకిరీ చేష్టలు చేస్తున్నట్టు నన్ను మీడియా ద్వారా చిత్రీకరించి నా పైన దాడి చేశారు.
తర్వాత మళ్ళీ వాళ్ళు భయపడి నా మీద కేసు పెట్టారు. ఒక అరవై రోజులు సార్, అరవై రోజులకు పైగా నేను అండర్ ట్రయల్ ఖైదీ అంటాం మనం, పనిష్మెంట్ కింద కాదు అది, తీసుకుపోయి సేఫ్ సైడ్లో ఉంచుతారు ఒక రకంగా చెప్పాలంటే.
అదే
మళ్ళా బయటకు వచ్చిన తర్వాత ఆ పేరెంట్స్ని కూర్చోబెట్టుకొని మాట్లాడితే, సార్ సార్ ఏం తప్పలేదు, మా పిల్లలే ఆవేశపడి పాపం సార్ని ఇబ్బంది పెట్టిండ్రు, మేము మమ్మల్ని సార్ క్షమించాలి, సార్ కూడా సార్ని మేము కూడా వదిలిపెడతాం, మాకు ఎలాంటి ఉద్దేశం లేదు సార్, మేము పెట్టినటువంటి కేసును వాపసు చేసుకుంటామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో ఒక దుర్ఘటన జరిగింది సార్. మా మమ్మీ చనిపోయింది,
ఇప్పుడు మీరు జైల్లో ఉన్నప్పుడు అయ్యో కొడుకు జైలుకి వెళ్ళిన ఆ మానసిక క్షోభతో చనిపోయి ఉంటుంది.
నేను జైల్లో ఉన్నప్పుడు. అంతే సార్, అంతే, వేరే ఏం ఆలోచన లేదండి.
అంటే మీ తల్లి తల్లి అంత్యక్రియలు కూడా రాలేదు.
నేను రాలేదు సార్. ఎనీ have sir, నేనైతే మామూలు ఉపాధ్యాయుని, సాధారణంగా పెరిగినటువంటి వాడిని. అలాంటి వ్యక్తిని నేను ఒక శక్తిగా మారుతున్న సందర్భంలో ఈ దుర్ఘటన ఎదురైంది. అయినా భయపడలేదు సార్, చేస్తున్న ప్రయత్నం.
సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు, కొనసాగిస్తూనే ఉంటారు.
ఉంటా సార్, ఉంటా సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్.
ఫైనల్గా మీ మీ లక్ష్యం ఏంటి సార్ అసలు పూర్తిగా కంప్లీట్?
నా నా లక్ష్యం ఒక్కటే సార్, మన తెలంగాణ మన తెలంగాణ ప్రాంతం నుంచి చాలామంది పిల్లల్ని కలెక్టర్లుగా చూడాలి, ఎస్పీలుగా చూడాలి, తర్వాత అన్ఎంప్లాయ్మెంట్ లేనటువంటి యువకుల్ని చూడాలి. అంటే చిన్న ఉద్యోగమైనా పర్లేదు సార్, వాళ్ళు గస్తీలలో ఉత్తగా తిరగద్దు, వేస్ట్ అని అనిపించుకోవద్దు, వక్ర మార్గం పట్టద్దు. ఇది నా ఆలోచన.
యువత అంతా చదువు మార్గంలో ఉండాలి, మెడికల్ లాంటి చదువు ఎక్కువ వచ్చే వాళ్ళు ఉన్నత ఉద్యోగాలకు పోవాలి, ఇది మీ లక్ష్యం.
యువతంతా వాళ్ళ నాలెడ్జ్ని అంతా యూజ్ చేసుకోవాలి, పోవాలి, అంతే. తప్పకుండా వాళ్ళ వల్ల ఇంకా చాలామంది ఇన్స్పైర్ అయ్యి చాలామంది ప్రిపేర్ అవుతారు. అంటే ఆటోమేటిక్గా మన ప్రాంతాన్ని ఒక ఫ్యాక్టరీగా తయారు చేయాలి మనం. ఏం ఫ్యాక్టరీ? ఐఏఎస్ల ఫ్యాక్టరీ తయారు చేయాలి.
ఐఏఎస్ల ఫ్యాక్టరీ తయారు చేయాలి. లక్ష్యాన్ని చేరుకోవాలని, మీకు మరింత మంచి పేరు రావాలని కోరుకుంటున్నాం. Thank you very much.
తప్పకుండా సార్, నమస్తే. మీ ఆశీస్సులు ఉండాలి తప్పకుండా సార్.
Thank thank you very much అండి.
Thank you
ఇదండి ఒక సాధారణ స్కూల్ టీచరు గొప్ప లక్ష్యంతో, ఉన్నతమైన ఆశయాలతోటి భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఒక యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞంలో భాగంగా ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఐఏఎస్ని, ఐపీఎస్ని ఎక్కువ మందిని అందించాలనే తపనతోని ముందుకెళ్తున్నాడు. శబాష్ శంకర అనిపించుకుంటున్నాడు. కెమెరామెన్ రమేష్తో నాగేంద్రచారి, బెజ్జంకి.
మేడం. కానీ.